హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో mushroom గ్రేవీని మసాలాలు లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ puttagodugulakura చాలా హెల్దీ అండి. ఎందుకంటే vitaminB12 deficiency అనేది లేకుండా చేస్తుంది. అంతేకాకుండా ఈ గ్రేవీ రెసిపీ మనకి రైస్, రోటీ, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మష్రూమ్స్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆవాలు, కాస్తంత జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకొని కాస్తంత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని చక్కగా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకి ఈ విధంగా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలను బాగా మగ్గించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉంటే అడుగు అనేది పట్టకుండా ఉంటుంది. మనకి టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మనకి టమాటా ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఇక్కడ సాల్ట్ని యాడ్ చేసాం కాబట్టి మనకి mushroom నుంచి కొద్దిగా వాటర్ అనేది వస్తుంది. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు పుట్టగొడుగులు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే మనకు వాటర్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఈ వాటర్లోనే ఒక 5-6 నిమిషాల పాటు మూత తీసి పుట్టగొడుగుల్ని బాగా ఉడికించుకోవాలి సాఫ్ట్గా అయ్యేంత వరకు. మనకి ఈ విధంగా పుట్టగొడుగులు అనేవి బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కర్రీలోకి 1 టీ స్పూన్ వరకు పుట్నాల పొడి, 1 టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంతైతే గ్రేవీ కావాలో గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మనకి ఎసురు అనేది బాగా పలచగా ఉంది కదా, కాస్త చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. కర్రీ రెడీ అయిపోతుంది. 5 నిమిషాల తర్వాత కర్రీ చూడండి, మనకు కాస్త చిక్కగా గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ కర్రీ మనకి రైస్, రోటీ, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.